గేమ్ చేంజర్ సినిమా చూసి బయటికి వచ్చి మీడియాతో కామెంట్స్ చేసిన స్నేహారెడ్డి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నట్లుగా సమాచారం. స్నేహారెడ్డి మరి రామ్ చరణ్ సినిమాకు వెళ్ళిందంటే ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతూ ఉన్నారు. ఎందుకంటే స్నేహారెడ్డి ఏ హీరో సినిమాలకు ఎక్కువగా వెళ్ళిన దాఖలాలు అయితే లేవు. అందులోనూ ఫ్యామిలీ మెంబర్ కాబట్టి వెళ్ళింది కావచ్చు అని అందరూ మాట్లాడుకొస్తున్నప్పటికీ కూడా ఫ్యామిలీ మధ్య విభేదాలు వచ్చాయి కాబట్టి వెళ్ళదు అని చాలా వరకు నైంటీ నైన్ పర్సెంటేజ్ చాలామంది మరి స్నేహారెడ్డి విషయంలో నెగిటివ్గానే ఆలోచిస్తారని చెప్పాలి. ఎప్పుడైతే మెగా ఫ్యామిలీకి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ దూరంగా ఉన్నాడో, వారికి వ్యతిరేకంగా మరి వర్క్ చేశాడో అప్పటి నుంచి కూడా అల్లు ఫ్యామిలీ, మెగా ఫ్యామిలీ ఇద్దరు కూడా మాట్లాడుకోవట్లేరు. అప్పటి నుంచి కూడా వారి మధ్య రాకపోకలు కూడా చాలా వరకు బంద్ అయిపోయాయి. సో కాబట్టి మరి స్నేహారెడ్డి వారికి సంబంధించిన సినిమాలు చూస్తుందని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. కానీ Ramcharan game changer cinema release అయిందని తెలియగానే వెంటనే ఏమాత్రం ఆలోచించకుండా స్నేహారెడ్డి ఆ సినిమాకి వెళ్ళినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక వెళ్ళి థియేటర్ నుంచి బయటికి వచ్చినాక అక్కడ మీడియాతో మాట్లాడిన మాటలు వింటే ప్రతి ఒక్కరు కూడా షాక్ అవ్వాల్సిందే. స్నేహారెడ్డి రామ్ చరణ్ సినిమా చూశాను నేను, అసలు ఎంత బాగుందో ఆ సినిమా, అందులో గెటప్స్ అయితే చాలా చాలా బాగా నచ్చాయి. రామ్ చరణ్ యాక్టింగ్ కూడా సూపర్ ఉంది, టైం తగ్గట్టుగా ఎలా యాక్ట్ చేశాడో నాకైతే ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు, చాలా బాగుంది యాక్టింగ్, సినిమా కూడా సూపర్ ఉంది. ఇక సూపర్ హిట్ అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారట.